రంగారెడ్డి జిల్లా గండిపేట్ ప్రాంతంలో మూడేళ్లుగా నివాసముంటున్నారు స్రవంతి బొల్లారెడ్డి. చిన్నప్పటి నుంచి మొక్కలంటే ఆసక్తి ఉండడంతో ఇంటి నిర్మాణ సమయంలోనే ప్రయోగాత్మకంగా మిద్దె తోటల సాగుకు శ్రీకారం చుట్టారు. ఇల్లు కట్టే సమయంలో ఉపయోగించిన పెయింటింగ్ డబ్బాలు, గ్రో బ్యాగుల్లో మొక్కల పెంపకాన్ని మొదలుపెట్టారు. పూర్తి సహజ సిద్ధమైన విధానాలను అనుసరించారు. ప్రారంభంలో అవగాహన పెద్దగా లేకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దిగుబడి అయితే వచ్చింది, కానీ అది ఆశించినంత లేకపోవడంతో లోపం ఎక్కడుందో గుర్తించారు. తదనుగుణంగా ప్రత్యామ్నాయ పద్ధతులను అనుసరించి ప్రస్తుతం చక్కటి దిగుబడులను సొంతం చేసుకుంటున్నారు ఈ మిద్దె సాగుదారు.
నమస్తే అండి, నా పేరు శ్రవంతి బొల్లారెడ్డి. మేము ఇప్పుడు ఉంటున్న ఏరియా గండిపేట కింద వస్తుంది. సో మేము ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ ఇంట్లో మూవ్ అయ్యాము. ఏంటంటే Terrace Garden అనేది నాకు first time, but healthy vegetables మన తోటలో పండించుకొని ఏమీ ఆర్గానిక్గా వితౌట్ ఎనీ ఫర్టిలైజర్స్ అట్లా ఇంట్లో వాళ్ళకి మాకు సరిపడే వెజిటేబుల్స్ పండించాలని ఫస్ట్ ఇయర్ ఊరిని ఎక్స్పెరిమెంట్ కింద మా ఇల్లు కన్స్ట్రక్షన్ అప్పుడు మిగిలిన ఈ పెయింట్ డబ్బాస్, కొంచెం చిన్న చిన్న గ్రో బ్యాగ్స్ వాటిలతో స్టార్ట్ చేసాము. మాకు తెలిసినట్టు సాయిల్ మిక్స్ కూడా మేమే కాంపోస్టు, కొంచెం ఎరువు అన్నీ కలిపి చేసాము. బాగానే వచ్చినాయి. కాకపోతే కొంచెము we had lot of pest problem కూడా ఉండింది. దానికి న్యాచురల్ రెమెడీస్ అన్నీ ఎట్లా చేయాలా అని అంత ఆన్లైన్ చూసుకొని we were able to maintain it. First ఆకుకూరలు కొంచెం రెగ్యులర్గా పండే టొమాటోస్, బ్రింజాల్ అట్లా బేసిక్ క్రాప్స్తో స్టార్ట్ చేసాము. అవి బాగా వచ్చి ఇంకా మళ్ళీ we can do it further అనుకున్నప్పుడు we started with కొంచెం బాటిల్ గార్డ్, ఈ బీరకాయ, సొరకాయ ఇట్లాంటివన్నీ స్టార్ట్ చేసాము. కాకరకాయ అంతా, చిక్కుడుకాయ అన్నీ బాగానే వచ్చినాయి. కాకపోతే మాకు ఫేస్ అయిన ప్రాబ్లం ఏంటి అంటే సాయిల్ మిక్స్ మేబీ మేము సరిగ్గా రేషియో కలపలేదో ఏమో కానీ అది కొంచెం పోరస్గా లేకుండా గట్టిగా అయిపోయి రూట్స్ లోపలికి దిగకుండా అండ్ ఈ గ్రో బ్యాగ్స్ వల్ల గ్రోత్ ఎక్కువ లేకుండా ఉండింది. ఈల్డ్ వస్తుండింది కానీ మేము అనుకున్నంత ఈల్డ్ అయితే we didn't get అనమాట. ఒక ఫస్ట్ క్రాప్ అయిపోగానే సెకండ్ క్రాప్కి ఈల్డ్ తగ్గిపోవటము, థర్డ్ క్రాప్కి ఇంకా తగ్గిపోవటము. ఎంత న్యాచురల్గా ఫర్టిలైజర్స్ కానీ గో the జీవామృతం ఎంత వేసినా కూడా ఈల్డ్ అయితే కొంచెం ఎవ్రీ క్రాప్కి మాకు బాగానే తగ్గుతున్నట్టు అనిపించింది. సో దానికి ఆల్టర్నేటివ్ ఎట్లా అని చెప్పి ఆలోచించి దానికి ఆల్టర్నేటివ్ ఎట్లా కొంచెం సాయిల్ క్వాంటిటీ కూడా ఎక్కువ ఉండే కంటైనర్స్ కావాలా అని ఆలోచించినప్పుడు మాకు ఈ గ్రో ఫైబర్ టబ్స్ గురించి తెలిసింది శ్రీశైలం గారని. సో నేను మా హస్బెండ్ వెళ్ళి ఆయనని అక్కడ ఆయన ఫ్యాక్టరీ దగ్గర అంతా చూసి ఆయన వచ్చి మళ్ళా మాకు ఎంత ఈ ఏరియాకి ఎంత ఎన్ని టబ్స్ పడతాయి ఎంత అని చెప్పి, అండ్ వన్ మోర్ థింగ్, ఈ టబ్స్తో కాకుండా మాకు ఆయనే సాయిల్లెస్ మిక్స్ ఇచ్చారనమాట. లైట్ వెయిట్, ఎస్పెషల్లీ ఆయన టెర్రస్ గార్డెన్స్ కోసమే చేస్తున్నారు. దాంట్లో సాయిల్ కాకుండా వేరే మిక్చర్ అంతా ఉండి it's full of microbes అనమాట. సో ఇది మాకు సెకండ్ క్రాప్ ఇయర్కి. కానీ మీరే చూడొచ్చు ఎంత గ్రోత్ ఉంది. చిన్న కంటైనర్ అయినా కూడా మేము we we don't give any fertilizers కానీ పెస్టిసైడ్స్ కానీ. ఈ అసలు మాకు ఎస్పెషలీ పెస్ట్ ప్రాబ్లం కూడా రాలేదు because of the soil mix ఏ ఏమో తెలియదు కానీ. అండ్ మా ఇంటికే కాదు, మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఇవ్వగలిగేంత ఈల్డ్ వస్తుంది, వెజిటబుల్స్ డిస్ట్రిబ్యూట్ చేయగలిగేంత ఈల్డ్ వస్తుంది మాకు. యాక్చువల్లీ గార్డెన్ స్టార్ట్ చేయాలి అని ఇన్స్పిరేషన్ ఏంటంటే, I both my parents are agriculture B S c graduates అండి. ఇద్దరు ఇప్పుడు లేరు కానీ ఇద్దరు గుంటూరులో ఉండేవాళ్ళు. అండ్ మమ్మీ కూడా బాగా గార్డెన్ అంతా చాలా బాగా మెయింటైన్ చేసేవాళ్ళు. చిన్నప్పటి నుంచి I gardening ఆ ఎన్వైర్న్మెంట్లోనే పెరిగాను. సో కానీ ఎప్పుడు ఇలా వెజిటబుల్ గార్డెన్ అనేది అయితే ఆ ఐడియానే రాలేదు. ఆర్గానిక్ స్టోర్కి వెళ్ళి మంచి క్వాలిటీ వెజిటబుల్స్ కొనుక్కుంటున్నాంలే, అది చాలే అనుకున్నా. కానీ ఆ స్టోర్కి వెళ్ళి కొనుక్కున్నా వాళ్ళు ఆర్గానిక్ అని చెప్పినా ఎంత ఆర్గానిక్ అనేది మనకి క్లారిటీ ఉండదు. సో అదే మన కళ్ళ ముందర పెరుగుతుంటే మనకు తెలుస్తుంది. మనం we know that మనం అందులో ఏం వేయలేదు, all the best ingredients, healthy ingredients ఇచ్చే పెంచాము మొక్కని. అది మనం తిన్నా కూడా మనకి హెల్త్కి మంచిది అన్న ఉద్దేశంతో స్టార్ట్ చేస్తాము అని చిన్న చిన్నగా స్టార్ట్ చేసి ఇంకా సక్సెస్ వచ్చింది, ధైర్యం వచ్చింది, చేయగలుగుతాము అని చెప్పినాకనే ఇంకా we made it big and invested అనమాట. కొంచెం అమౌంట్ ఇన్వెస్ట్ చేసాము. బట్ ఏది ఇచ్చినా మన హెల్త్ కోసము, మన బాడీ కోసమే కాబట్టి I think అందరూ ఒకసారి ట్రై చేయాలా. ఇదేమి పెద్ద కష్టమైన పని అయితే కాదు. కొంచెం first easy to grow leafy వెజిటబుల్స్తో start చేసుకొని, ఆ మిర్చి, టొమాటో, ఈ క్రాప్స్ ఏంటి అంటే ఎవరైనా పండించగలరు. వాటితో స్టార్ట్ చేసుకుని మెల్లమెల్లగా you can increase. ఎందుకంటే హెల్త్ ఎస్పెషలీ కోవిడ్ అంతా అయిపోయి మనం బయటకు వచ్చిన తర్వాత everybody is focusing more on health అనమాట. ఇంకా మన ఇంట్లో పండి మన తోటలో పండిన వెజిటేబుల్స్, ఫ్రూట్స్ కన్నా ఇంకా మన బాడీకి ఇంకా మనం ఏమి ఇంకా అంతకన్నా హెల్త్ అయితే ఏమి ఇంకా I don't think so we can give anything అనమాట. మేము గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు ఇట్లా చిన్న చిన్న గ్రో బ్యాగ్స్, ఆ పెయింట్ డబ్బాలు, ఆ మిగిలిపోయిన వాటర్ పైప్స్తో స్టాండ్ లాగా చేసుకొని ఇట్లా స్టార్ట్ చేసాము. ఇట్లా స్టార్ట్ చేసి సక్సెస్ అయ్యింది అని ఒక one year almost one year వరకు ఇట్లనే పండించాము. ఇది అయిన తర్వాత మేము మొత్తం అంతా షిఫ్ట్ చేసి ఇన్వెస్ట్ చేసుకొని పర్మనెంట్గా చేసుకుందాము అని అనుకున్న తర్వాత ఈ ఫైబర్ టబ్స్కి షిఫ్ట్ అయ్యాము. ఎందుకు ఫైబర్ టబ్స్ అంటే చాలా ఆలోచించాము, పర్మనెంట్గా మడులు కడదామా సిమెంట్తో అని అని కూడా అనుకున్నాము. కానీ దానికన్నా ఇవి లైట్ వెయిట్, ఒకవేళ ఫ్యూచర్లో ఏమన్నా మడులు అంటే ఇంకా పర్మనెంట్గా ఉండిపోతాయి, ఇవైతే షిఫ్ట్ చేసుకోవాలన్నా అటు ఇటు మార్చుకోవాలన్నా మార్చుకోవచ్చు అని ఈ ఫైబర్ టబ్స్కి వచ్చాము. అండ్ ఇవి ఇది ఫోర్ బై ఫోర్ అనమాట, and two feet depth fibre tub. So మీరు చూస్తే మధ్యలో మేము ప్రతి దాంట్లో ఒక ఫ్రూట్ ప్లాంట్ పెట్టాము.
ఫ్రూట్ ప్లాంట్ పెట్టి దాని చుట్టూరు వెజిటబుల్ ప్లాంట్స్ పెట్టాం. సో ఒక్కొక్క టబ్లో ఒక పెద్ద ఫ్రూట్ ప్లాంట్ వస్తుంది మీకు, మళ్ళీ దాని చుట్టూరు ఇలా వెజిటబుల్ ప్లాంట్స్ కూడా వస్తాయి. సో అట్లా we plant our garden అనమాట.